తూర్పుగోదావరి జిల్లా పెరవలి పరిసర ప్రాంతాలు జిల్లాలోని వివిధ ప్రాంతాలు విశాఖపట్నంలోనూ ద్విచక్ర వాహనాల చోరీకి పాల్పడుతున్న దొంగల ముఠాను పెరవలి పోలీసులు అరెస్టు చేశారు. ఆరుగురు సభ్యుల ముఠాలో ఒకరు పరారీలో ఉండగా మిగిలిన ఐదుగురిని పట్టుకుని అరెస్టు చేసి వారి నుంచి ఇరవై ఆరు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. కొవ్వూరు డీఎస్పీ దేవకుమార్ నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టి కేసు వివరాలను వెల్లడించారు. పెరవలి మండలం ఖండవల్లి గ్రామానికి చెందిన తుమ్మకంటి ధనేష్, నెక్కంటి యువరాజు, వనచర్ల శక్తిరాజు, వీరబాబు, కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం వామ్మంగి గ్రామానికి చెందిన అప్పిరెడ్డి పాపారావులను అరెస్టు చేసి వారి నుంచి నలభై లక్షల రూపాయలు విలువైన ఇరవై ఆరు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ముఠాలో మరొక సభ్యుడు వొమ్మంగి గ్రామానికి చెందిన విశ్వనాథుల దేవి శ్రీ ప్రసాద్ పరారీలో ఉన్నాడని డీఎస్పీ దేవకుమార్ వివరించారు.
తర్వాత వైజాగ్, ఈ విధంగా అన్ని పెనుగొండ, ఈ చుట్టుపక్కల ఈ విధమైన జిల్లాల్లో ఈ ఆరుగురు ముద్దాయిలు ఒక గ్రూపుగా ఏర్పడి టూ వీలర్స్ మోటార్ సైకిల్ దొంగతనం చేస్తున్నారు. గత ఈ సంవత్సరం ఏప్రిల్ నెల నుంచి మోటార్ సైకిల్ దొంగతనం చేయటం, బయట పార్క్ చేసిన బండ్లు తాళాలు దొంగ తాళాలు పెట్టి తీస్తున్నారు, లేకపోతే హ్యాండిల్ తిప్పేసి వైర్లు కలిపేసి అక్కడి నుంచి ఎత్తుకుపోతున్నారు, ఎత్తుకుపోయి బయట అమ్మేస్తున్నారు. ఈ విధంగా జరుగుతూ ఉంటే మనకి చాలా కేసులు అయినాయి. ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నాయి, అదేవిధంగా చుట్టుపక్కల కూడా నేను చెప్పిన ఈ ప్లేసుల్లో కూడా కేసులు ఉన్నాయి. దీనిలో భాగంగా మన పెరవలి ఎస్ఐ గారు వాళ్ళ టీంతో పాటు వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో మనం పట్టుకోవాలని చెప్పి ఆయన సోర్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ పెట్టుకుంటే గత రాత్రి తొమ్మిది ఆ ప్రాంతానికి ఇక్కడ పెరవల్లోనే ఎస్ఐ గారు ఐదుగురిని పట్టుకున్నారు. ఆరో అతను పారిపోయాడు. ఈ ఐదుగురు వచ్చి తుమ్మగంటి ధనుషు, తర్వాత నెక్కింటి యువరాజు, అబ్బిరెడ్డి పాపారావు, వనచర్ల శక్తిరాజు, కోనపరెడ్డి వీరబాబు, ఈ ఐదుగురిని పట్టుకున్నారు. ఈ ఐదుగురు కాకుండా ఇంకో అతను దేవిశ్రీ ప్రసాద్ అని, విశ్వనాథం దేవిశ్రీ ప్రసాద్, ఇతను అబ్స్కాండింగ్లో ఉన్నాడు. వీళ్ళు ఆరుగురు కలిసి ఈ ఇరవై ఆరు మోటార్ సైకిల్స్ని వివిధ ప్లేసుల్లో దొంగతనం చేశారు. వాళ్ళ కన్ఫెషన్ మీద ఈ మోటార్ సైకిల్స్ అన్ని రికవరీ చేయడం జరిగింది. వీళ్ళు ఏంటంటే దీనిలో ప్రత్యేకత ఇద్దరేమో కజిన్ బ్రదర్స్. దీనిలో మెయిన్ ముద్ద తుమ్మగంటి ధనుష్ మరియు నెక్కింటి యువరాజు, వీళ్ళిద్దరు కజిన్ బ్రదర్స్. వీళ్ళిద్దరు కాకుండా విశ్వనాథ్ దేవిశ్రీ ప్రసాద్ అను అబ్బిరెడ్డి పాపారావుని, వీళ్ళు కూడా కజిన్ బ్రదర్స్.
వీళ్ళు గ్రూప్గా ఏర్పడ్డారు. వీళ్ళతో పాటు మిగిలిన ఇద్దరిని కూడా వీళ్ళ గ్రూప్లో జాయిన్ చేసుకొని ఈ మోటార్ సైకిల్ దొంగతనం చేస్తున్నారు. చేసి బయట తెలిసిన వాళ్ళకి అమ్ముతున్నారు. అదేవిధంగా తెలియని వాళ్ళకి కూడా మాకు ఆర్థిక బాధలు ఉన్నాయని చెప్పి వాళ్ళకి మాయమాటలు చెప్పి బండ్లు బయట అమ్ముతున్నారు. కొన్ని ఏమో తాకట్టు పెడుతున్నారు. ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితో పాటు ఎంతో చాకచక్యంగా వీళ్ళని పట్టుకోవటం, అదేవిధంగా వాళ్ళ కన్ఫెషన్ మీద ఈ ముద్దాయిల్ని చెప్పిన ప్లేస్లకు వెళ్ళి మోటార్ సైకిల్ కూడా రికవరీ చేశారు. వీళ్ళతో పాటు ఇక్కడ ట్రైనింగ్లో ఉన్న మా ఉమెన్ ఎస్ఐ గారు ఉన్నారు. ఆవిడ కూడా ఇంట్రాగేషన్లో పాల్గొని బండ్లు రికవరీలో ఆమె కూడా వాళ్ళ సిబ్బందితో పాటు మన ఎస్ఐ గారికి సహకరించారు. ఎస్ఐ గారికి, పిఎస్ఐ గారికి మరియు స్టేషన్ సిబ్బందికి. అదేవిధంగా కొవ్వూరు నుంచి కూడా ఇద్దరు కానిస్టేబుల్ అనిల్ కుమార్ అని, అన్ అన్సారీ అని ఇద్దరు వాళ్ళు కూడా ఈ టీంలో తిరిగారు. అంటే ఈ గత పది రోజులుగా అసలు ఎలా జరుగుతుంది ఈ నేరాలు అని చెప్పి తిరగడానికి వీళ్ళు రకరకాల సోర్సు డెవలప్ చేసుకున్నారు. దానిలో భాగంగా కొవ్వూరు నుంచి కూడా ఇద్దరు వీళ్ళకి అసిస్టెంట్స్ కానిస్టేబుల్స్ వచ్చారు. వాళ్ళు వీళ్ళు అంతా కలిసి ఈ నేరాన్ని మనం వచ్చి డిటెక్ట్ చేయటం అయింది. ఈ సందర్భంగా మేము ప్రజలకు కూడా తెలియజేసేది ఏంటంటే, ఎవరన్నా మీ ఏరియాలో అనుమానాస్పదంగా తిరుగుతున్నా, లగ్జరీగా డబ్బులు ఖర్చు పెడుతున్నా, పని బాట లేకుండా తిరిగి డబ్బులు ఖర్చు పెడుతుంటే మీరు పోలీసులకు తెలియజేయండి. అదేవిధంగా ఈ మధ్యకాలంలో గంజాయి కూడా ఎక్కువ విరివిగా రిటైల్లో అమ్ముతున్నట్టు తెలుస్తుంది. ఆ గంజాయి కూడా ఈ మధ్యకాలంలో మన నిడదవోలు శ్రీ గారు తిలక్ గారు చాలా కేసులు పట్టుకున్నారు, చాలామంది పట్టుకున్నారు. మీరు పెరవలి వాళ్ళు కూడా ఉన్నారు దానిలో. ఈ ఈ మిగతా ఎవడైతే తాగుతున్నాడు లేకపోతే ఎవడు అమ్ముతున్నాడు దాని మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. అట్లాంటి వాళ్ళు ఎవరన్నా మీ ఏరియాలో పబ్లిక్కి మా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరన్నా గంజాయి అమ్ముతున్నా, గంజాయి తాగుతున్నట్టు మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు తెలియజేయండి. ఎస్ఐ గారికి కానీ సిఐ గారికి కానీ ఆ స్టేషన్లో సిబ్బంది ఉన్నా కూడా చెప్పండి. మా చెప్పిన వాళ్ళ పేర్లు ఎవరికి కూడా బయటికి చెప్పం. మీరు సమాజంలో ఇట్లాంటి రుగ్మతల్ని నిర్మూలించడానికి ప్రజల్ని వారి వంతు సహకారం అందించి ఈ గంజాయి లాంటి మత్తు పదార్థాలని మన సమాజంలో తోలబో పారదోలటానికి మీ వంతు సహకారాలు అందించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మొన్న మనకి వినాయక నిమజ్జనాలు సదురుమదురు సంఘటనలు తప్ప మీ ఈ స్టేషన్ పరిధిలో ప్రశాంతంగా అయిపోయినాయి. రాబోయే దసరాకు కూడా ప్రజలందరూ మళ్ళీ పట్టుకోండి సిఐ గారు, పట్టుకోండి. పిఎస్ఐ ఫస్ట్ పోస్టింగ్లో రివార్డు వచ్చిందండి. మీరు కొంచెం హైలైట్ చేసి రాయాలి. ఎంతో కష్టపడి ఆ అమ్మాయి కూడా ఇంట్రాగేషన్లో పాల్గొన్నది. ఒక్క యాక్చువల్గా మంచి candidate.
Okay done sir.
Prasad, Ramesh, Ramesh,
Okay done sir.
Hanumanthu,
ఉందా అతనేనా?
Okay sir.
వెళ్తావా ఉందా? పట్టుకోమ స్వామి నువ్వు అమ్మగోడు సోగోగులాగా నువ్వు రావా ఇట్రా.
Reward sir. మీరు కొద్దిగా sir.
అమ్మాయి
Okay sir.
Sambaiah,
పట్టుకో.
Rahman, Rahman,
Okay done sir.
ఏమని మీ పార్టీయా?
సామాన్య రెహమాన్ మావాడు.
Okay sir.
Anil, Anil,
Sir sir.
Sir sir sir
Pawan.
C గారు సార్. Okay done.
రాలేదు, చూడలేదు. వెళ్తావా? ఓన్లీ వెళ్ళు,
Okay sir.
తిరిగి వెళ్ళు.